Hi friends, welcome back to our channel Preparation three sixty. Friends, ఈ వీడియోలో మనం ఆగస్టు మంత్కి సంబంధించిన current affairs అలాగే వీటికి సంబంధించిన స్టాక్ జీకే వంటి ముఖ్యమైన ప్రశ్నలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే కంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్లో పురుషుల యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్స్ విభాగంలో కాంస్యం పతకం గెలిచిన భారత షూటర్ ఎవరు? ఆన్సర్ స్వప్నిల్ కుశాలే. ఇటీవల ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ యొక్క మెడికల్ సర్వీసెస్కి డైరెక్టర్ జనరల్గా నియామకమైన తొలి మహిళ ఎవరు? Answer Sadhana Saxena Nair. National apprenticeship మరియు training scheme two point four ప్రోగ్రామ్ని ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? ఆన్సర్ విద్యాశాఖ. ముప్పై రెండవ అంతర్జాతీయ వ్యవసాయ ఆర్థికవేత్తల సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీ. ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి ఎన్ని రోజులలోపు ఎంత మొత్తంలో క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఇచ్చే ప్రోగ్రామ్ని రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? ఆన్సర్ ఏడు రోజులు ఒకటి పాయింట్ ఐదు లక్షలు. World tariff profiles twenty twenty four రిపోర్టుని ఏ సంస్థ విడుదల చేసింది? Answer W T O. ఇటీవల ప్రెగ్నెంట్ మహిళలు పిల్లలకిచ్చే వ్యాక్సిన్లని యూవిన్ పోర్టల్ ద్వారా ఇవ్వనున్నట్లు కేంద్రం తెలిపింది. కాగా యూవిన్ పోర్టల్ ద్వారా మొత్తం ఎన్ని రకాల వ్యాక్సిన్లని కేంద్రం ఇవ్వనున్నది? ఆన్సర్ పన్నెండు. ఇటీవల ఏ భారతీయ యూనివర్సిటీకి United Nations Economic and Social Council యొక్క స్పెషల్ కన్సల్టేటివ్ హోదా ఇచ్చారు? Answer K I I T Odisha. భారతదేశంలో ఏ నగరానికి క్రాఫ్ట్ సిటీ సర్టిఫికేట్ ఇచ్చారు? Answer Kashmir. India International Hospitality Expos twenty twenty four సమావేశాలు ఎక్కడ జరిగాయి? Answer Greater Noida. ఇటీవల గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్కి ఏ సంస్థ గౌరవ డాక్టరేట్ ఇచ్చింది? Answer I I T Kharagpur. ప్రస్తుతం అల్యూమినియం ఉత్పత్తిలో ఇండియా ఏ స్థానంలో ఉంది?
ఆన్సర్ రెండవ స్థానం. ఇటీవల నివాహిక అనే పోర్టల్ని ఏ సంస్థ ప్రారంభించింది? Answer N I T Calicut. ఇటీవల కేంద్ర కేబినెట్ దేశంలో ఎన్ని హైస్పీడ్ కారిడార్లని ఏర్పాటుకు ఆమోదం తెలిపింది? ఆన్సర్ ఎనిమిది. ఇటీవల యాభై రెండవ గవర్నర్ల సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీ. ప్రపంచంలో మోల్టెన్ థోరియా స్టాల్తో న్యూక్లియర్ పవర్ ప్లాంట్ని నిర్మించిన తొలి దేశం ఏది? ఆన్సర్ చైనా. ఇటీవల యూనికార్న్గా అవతరించిన ప్రముఖ ట్యాక్సీ సంస్థ ఏది? ఆన్సర్ ర్యాపిడో. ఇటీవల ఏ సంస్థ మహిళా ఎంటర్ప్రీనియర్షిప్ ప్రోగ్రామ్ని ప్రారంభించింది? Answer N S D C. ఇటీవల సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకి ఆమోదం తెలుపుతూ తీర్పునిచ్చింది. అయితే ఏ ఆర్టికల్ ద్వారా రాష్ట్రపతి ఎస్సీల లిస్టును ప్రచురిస్తారు? ఆన్సర్ మూడు వందల నలభై ఒకటి. ఇటీవల ఏ సంస్థ ల్యాండ్స్లైడ్ అట్లాస్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ని విడుదల చేసింది? ఆన్సర్ ఇస్రో. ఇటీవల బలవంతపు మతమార్పిడి పద్ధతులను నియంత్రించడానికి ఏ రాష్ట్రం మతమార్పిడి నిరోధక చట్టాన్ని తీసుకొచ్చింది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్. ఇటీవల ఐదు వందల మెగావాట్ల సామర్థ్యం కలిగిన sodium cooled prototype cost breeder రియాక్టర్ని ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ కల్పకం. ఇటీవల వార్తల్లో నిలిచిన గోలన్ హైట్స్ ఏ దేశంలో ఉన్నాయి? Answer Syria. Third global south summit ఎక్కడ జరగనుంది? Answer India. ఇటీవల డబ్ల్యూహెచ్జి జీరో టూ అనే శాటిలైట్ని ఏ దేశం ప్రయోగించింది? Answer China. ఇటీవల భారత పర్యటనకి వచ్చిన డేవిడ్ లామీ ఏ దేశం యొక్క విదేశాంగ కార్యదర్శి? Answer U K. Ramp programme దేనికి సంబంధించినది? Answer M S M E. ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్ పురుషుల వంద మీటర్ల పరుగులో గోల్డ్ మెడల్ గెలిచింది ఎవరు? ఆన్సర్ నోహ్ లైల్స్. ఇటీవల విరాసత్ పేరుతో హ్యాండ్లూమ్స్ ఎక్స్పో ఎక్కడ జరిగింది?
ఆన్సర్ న్యూఢిల్లీ. ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్ టెన్నిస్ పురుషుల సింగిల్స్లో గోల్డ్ మెడల్ సాధించినది ఎవరు? ఆన్సర్ నోవాక్ జకోవిచ్. రాష్ట్రంలోని అన్ని పంటలకు కనీస మద్దతు ధర ప్రకటించిన మొట్టమొదటి రాష్ట్రం ఏది? ఆన్సర్ హర్యానా. లోక్సభలో ప్రవేశపెట్టే బిల్లులో మనీ బిల్లు లేదా ఫైనాన్స్ బిల్లు అని ఎవరు ధృవీకరిస్తారు? Answer Lok Sabha speaker. ఇటీవల వార్తల్లో నిలిచిన గ్లియోబ్లాస్టోమా ఒక? Answer brain or spinal cord cancer. Pobitora wild life sanctuary ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ అస్సాం. అమృత్ పథకం ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆన్సర్ రెండు వేల పదిహేను. బీ రెడీ ఇండెక్స్ని ఏ సంస్థ విడుదల చేసింది? Answer World Bank. ఈ సంఖ్యకి పోర్టల్ని ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? Answer Ministry of Statistics and Programme Implementation. ఇటీవల సెన్సార్షిప్ చట్టాలతో ఏ దేశం ఇన్స్టాగ్రామ్ని నిషేధించింది? Answer Turkey. పండ్లు కూరగాయల ఉత్పత్తిలో భారత్ ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ రెండవ స్థానం. సైనికుల కోసం విద్యుత్పత్తి చేసే బూట్లను ఏ ఐఐటి డిజైన్ చేసింది? Answer Indore I I T. Assam Rifles యొక్క ఇరవై రెండవ డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వికాస్ లఖేరా. రెండు వేల పదమూడు ఇరవై రెండు సంవత్సరాల మధ్య దేశంలో తీవ్రస్థాయి వడగాల్పులను ఎదుర్కొనే రాష్ట్రాల్లో తొలి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్. ప్యారిస్ ఒలింపిక్స్లో పోల్ వాల్ట్లో డుప్లాంటిస్ ఎన్ని మీటర్ల ఎత్తు ఎగిరి ప్రపంచ రికార్డు సృష్టించారు? Answer six point two five metres. Adichunchanagiri నెమలి అభయారణ్యంను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఫిజీ అత్యున్నత పౌర పురస్కారమైన Companion of the Order of Fiji twenty twenty four ఎవరికి లభించింది? ఆన్సర్ ద్రౌపది ముర్ము. జాతీయ చేనేత దినోత్సవం ప్రతి సంవత్సరం ఏ తేదీన నిర్వహించబడుతుంది?
ఆన్సర్ ఆగస్టు ఏడు. ద్వీపదేశమైన ఫిజీ రాజధాని ఏది? ఆన్సర్ సువా. మొదటి జాతీయ చేనేత దినోత్సవం ఏ సంవత్సరంలో నిర్వహించబడింది? ఆన్సర్ రెండు వేల పదిహేను. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని ఎన్నవ జాతీయ చేనేత దినోత్సవంగా జరుపుకున్నారు? ఆన్సర్ పదివ. భూపరిశీలన ఉపగ్రహాలు ఈఓఎస్ ఎయిట్ను ఇస్రో ఏ రాష్ట్రం నుండి నింగిలోకి పంపనున్నది? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. చోలన్నూర్ నెమలి అభయారణ్యం ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ కేరళ. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఇటీవల ఏ రాష్ట్రం ప్రారంభించింది? ఆన్సర్ తెలంగాణ. యూట్యూబ్ అధికారికంగా భారత్లో ఎప్పుడు ప్రారంభించబడింది? ఆన్సర్ రెండు వేల ఆరు. బాల్డ్ ఈగల్ అనే జాతీయ పక్షిని ఇటీవల ఏ దేశం అధికార చిహ్నంగా ప్రకటించింది? ఆన్సర్ అమెరికా. జాతీయ మహిళా కమిషన్ ఏ సంవత్సరంలో ఏర్పాటైంది? ఆన్సర్ పంతొమ్మిది వందల తొంభై రెండు. ప్రతి సంవత్సరం క్విట్ ఇండియా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఆగస్ట్ ఎనిమిది. భారత్లో అత్యంత ఆకర్షణీయమైన సంస్థగా ఏ సంస్థ నిలిచింది? ఆన్సర్ మైక్రోసాఫ్ట్. భారత స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఇంటింటా త్రివర్ణం మూడో విడత కార్యక్రమం నిర్వహించినట్లు ఎవరు ప్రకటించారు? ఆన్సర్ గజేంద్ర సింగ్ షెకావత్. అమెరికా భౌతిక శాస్త్ర నోబెల్ బహుమతి గ్రహీత సుంగ్ దావోలి ఇటీవల మరణించారు. అయితే ఈయనకు నోబెల్ బహుమతి ఏ సంవత్సరంలో లభించింది? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై ఏడు. Bharathi cements lime stone mine అనే మైనింగ్ సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ కడప. సాగర సిమెంట్స్ అనే మైనింగ్ సంస్థ తెలంగాణలో ఎక్కడ కలదు? Answer Nalgonda. Central Asian volleyball association మహిళల volleyball nations league twenty twenty ఫోర్లో విజేతగా ఏ దేశం నిలిచింది? ఆన్సర్ భారత్. ఎదిగే నాడీ కణాలు బుద్ధిమాంద్యం, ఆటిజం వంటి మేధో సంబంధిత వ్యాధులకు దారితీస్తాయని ఇటీవల ఏ దేశ శాస్త్రవేత్తలు కనుగొన్నారు? Answer Belgium. Maritime partnership విన్యాసాలు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏ రెండు దేశాలు కలిసి ఆగస్టు ఐదు ట్వంటీ ట్వంటీ ఫోర్న నిర్వహించాయి?
Answer Bharat Germany. Dalmia cement అనే మైనింగ్ సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కలదు? ఆన్సర్ తలమంచిపట్నం. భారత ప్రభుత్వం తొలిసారి రాష్ట్రీయ విజ్ఞాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పురస్కారాలను ప్రకటించింది. అయితే ఈ అవార్డులను ఎవరు ప్రదానం చేయనున్నారు? ఆన్సర్ ద్రౌపది ముర్ము. భారత్లో అత్యంత విలువైన వ్యాపార కుటుంబాల ట్వంటీ ట్వంటీ ఫోర్ జాబితాను ఏ సంస్థ విడుదల చేసింది? Answer Hurun India. Twenty twenty four Paris ఒలింపిక్స్లో జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా తన బల్లాన్ని ఎన్ని మీటర్ల దూరంలో విసిరారు? Answer eighty nine point four five. Twenty twenty four Paris ఒలింపిక్స్లో భారత పురుషుల హాకీ జట్టు సెమీఫైనల్లో టూ టు వన్తో ఏ దేశాన్ని ఓడించి కాంస్య పతకం సాధించింది? Answer Spain. స్థిర ధరల ఆధారంగా ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ చేపలు, ఆక్వా ఉత్పత్తులు వాటా ఎంత శాతంగా ఉంది? Answer forty point nine percent. ఇటీవల మరణించిన పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్యకు ఏ సంవత్సరం పద్మభూషణ్ అవార్డు లభించింది? ఆన్సర్ రెండు వేల ఇరవై రెండు. ఎస్జేవిఎన్ అనుబంధ సంస్థ ఎస్జేవిఎన్ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ఇటీవల ఎన్ని మెగావాట్లతో ఓంకారేశ్వర ఫ్లోటింగ్ సోలార్ ప్రాజెక్టును ప్రారంభించింది? ఆన్సర్ తొంభై. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ సంస్థ తన అధ్యయనంలో జల్ జీవన్ మిషన్ యొక్క ప్రాధాన్యతను తెలియజేసింది? ఆన్సర్ ప్రపంచ ఆరోగ్య సంస్థ. దేశంలోనే తొలిసారి రైస్ ఏటీఎంను ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఆన్సర్ ఒడిషా. అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ ఆగస్టు తొమ్మిది. ఇటీవల వార్తల్లో నిలిచిన మాష్కో పీరో తెగ ఏ దేశంలో కలదు? ఆన్సర్ పెరు. హురున్ ఇండియా దేశంలో అత్యంత విలువైన కుటుంబాల ట్వంటీ ట్వంటీ ఫోర్ జాబితాను విడుదల చేసింది. దీనిలో ఏ కుటుంబం అగ్రస్థానం దక్కించుకుంది? ఆన్సర్ ముఖేష్ అంబానీ. భారతదేశం యొక్క స్థాపిత సౌరశక్తి సామర్థ్యం గణనీయంగా పెరిగి జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నాటికి ఎన్ని గిగావాట్లకు పెరిగింది?
Answer eighty five point four seven. Omkareshwara floating solar park ఏ రాష్ట్రంలో కలదు? Answer Madhya Pradesh. Omkareshwara floating solar park ఏ నదిపై ఉంది? ఆన్సర్ నర్మదా. కస్తూరి బ్రాండ్ దేనికి సంబంధించినది? ఆన్సర్ పత్తి. హరేలా ఫెస్టివల్ ఏ రాష్ట్రంలో జరుపుతారు? ఆన్సర్ ఉత్తరాఖండ్. ఇటీవల మిలియన్ డిజైనర్స్ బిలియన్ డ్రీమ్స్ ప్రోగ్రాంను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? Answer ministry of rural development. ఇటీవల వార్తల్లో నిలిచిన తుర్కానా సరస్సు ఏ దేశంలో ఉంది? Answer Kenya. Shri Baba Buddha Amarnath దేవాలయం ఎక్కడ ఉంది? Answer Jammu Kashmir. Kisan credit కార్డుని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? Answer two thousand eighteen nineteen. Paris Olympics twenty twenty ఫోర్లో పురుషుల యాభై ఏడు కేజీల విభాగంలో కాంస్యం పతకం గెలిచిన వ్యక్తి మరియు ప్యారిస్ ఒలింపిక్స్లో కాంస్య పతకం సాధించిన అతి చిన్న వయస్కుడైన భారతీయుడు ఎవరు? ఆన్సర్ అమన్ సెహ్రావత్. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ రెండు వేల పదిహేను. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రకారం ప్రస్తుతం ట్వంటీ ట్వంటీ ఫోర్లో పార్లమెంట్ మహిళా ఎంపీల శాతం ఎంత? Answer thirteen point six percent. ఇటీవల ప్రారంభించబడిన twenty four by seven water supply project Manimajra ఎక్కడ ఉంది? ఆన్సర్ చండీగఢ్. ప్రపంచ అవయవదాన దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ ఆగస్టు పదమూడు. ఇండియాలో న్యూక్లియర్ సామర్థ్యం కలిగిన రెండవ సబ్మెరైన్ పేరేంటి? Answer I N S Arighaat. International shooting sports federation shooting world cup twenty twenty four ఎక్కడ జరగనుంది? ఆన్సర్ న్యూఢిల్లీ. ఇటీవల ఏ దేశంలో ప్రపంచంలో అత్యంత పురాతన క్యాలెండర్ని గుర్తించారు? ఆన్సర్ టర్కీ. కౌమార దశలో ఉన్న బాలికలకు శానిటరీ నాప్కిన్లు కొనడానికి నగదు ఇవ్వనున్న భారతదేశంలోని మొదటి రాష్ట్రం ఏది? ఆన్సర్ మధ్యప్రదేశ్. గోటిపువ్వ నృత్యం ఏ రాష్ట్రానికి సంబంధించినది?
ఆన్సర్ ఒడిషా. ఇటీవల ఇరవై ఎనిమిదవ Central and State Statistical Organisation సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీ. ఇటీవల న్యాచురల్ ఫార్మింగ్ అభివృద్ధి కోసం హెచ్ఎం ఉన్నతి అనే ప్రోగ్రామ్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది? ఆన్సర్ హిమాచల్ ప్రదేశ్. ఇటీవల ఇండియా ఇజ్రాయెల్ సంయుక్తంగా సెంట్రల్ ఆఫ్ వాటర్ టెక్నాలజీని ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? Answer I I T Madras. ఇటీవల వార్తల్లో నిలిచిన చలియార్ నది ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ కేరళ. ఇటీవల ఏ దేశ శాస్త్రజ్ఞులు ప్లాస్టిక్ని తినే ఫంగస్ని గుర్తించారు? Answer Germany. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.